నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. తమ గ్రామం గుండా ఇసుకను తరలించవద్దంటూ ఆందోళన చేపట్టారు గ్రామస్తులు. భూగర్భ జలాలు అడుగంటిపోతున్న ఈ తరుణంలో ఇసుక తరలింపు చేయడంతో మరింత గడ్డుకాలం ఎదురయ్యే అవకాశం ఉందని వెంటనే ఇసుక కాంట్రాక్ట్ను రద్దు చేయాలంటూ ఆందోళన చేపట్టారు. మైనింగ్ అధికారులు, తహసీల్దార్ సంఘటనా స్థలానికి చేరుకొని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు గ్రామస్తులు. వివరాల్లోకి వెళ్తే, పెద్దపల్లి జిల్లా sultanabad మండలం గట్టెపల్లి గ్రామంలో ఇసుక రీచ్ ద్వారా వేలాదిగా లారీలతో ఇసుకను తరలించడంతో తమ భూగర్భ జలాలు అడుగంటిపోయి నీటి ఎద్దడి ఏర్పడే అవకాశం ఉందని, వెంటనే ఇసుక రీచ్కు సంబంధించిన పర్మిషన్ను వెనక్కి తీసుకోవాలని ఆందోళన కార్యక్రమం చేపట్టారు. అధికారులు వచ్చే వరకు వెళ్లేది లేదని భీష్మించుకు కూర్చున్నారు. పార్టీలకు అతీతంగా గ్రామస్తులంతా ఇసుక రీచ్ను ముట్టడించారు. సంఘటనా స్థలానికి మైనింగ్ ఏడీ శ్రీనివాస్, sultanabad తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి, sultanabad సిఐ, sultanabad ఎస్ఐలు చేరుకొని పరిస్థితిని సమీక్షించి ఇసుక డంపింగ్ చేయవద్దని సదరు కాంట్రాక్టర్ను మందలించారు. ఇక్కడ జరిగిన విషయాలన్నిటినీ జిల్లా కలెక్టర్కు నివేదికను రెండు రోజుల్లో అందజేస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో గ్రామస్తులు శాంతించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ గత మార్చి నెలలోనే ఇసుక టెండర్ల కాంట్రాక్టు అయిపోయిందని, తిరిగి ఇసుకను డంపు చేసుకుంటున్నారని, మానేరు వాగులో ఇసుక తీయడం ద్వారా భూగర్భ జలాలు అడుగంటిపోయాయని, ప్రస్తుతం ఎండాకాలం దృష్టిలో ఉంచుకొని ఎలాంటి తవ్వకాలకు అనుమతులు ఇవ్వవద్దని కోరుతున్నామని అన్నారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశామని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావును కలిసి విషయాన్ని తెలియజేసినట్లు తెలిపారు. అలాగే గ్రీన్ ట్రిబ్యునల్ చెన్నైలో దీనిపై కోర్టులో కేసు కూడా ఉందని, ఆ కోర్టులో కేసు పెండింగ్లో ఉండగానే ఇలా ఇసుక రీచ్లకు అనుమతి ఎలా ఇస్తారంటూ గ్రామస్తులు అధికారులను నిలదీశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ శీలశేఖర్, మాజీ సర్పంచ్లు దన్నాయక్ దామోదర్రావు, నల్లవెల్లి రాజమౌళి, కోడి కనకయ్య, నాయకులు, యువకులు తదితరులు ఉన్నారు.
బావులకెళ్ళి తీయద్దు, బావులకెళ్ళి బయట పోయొద్దు, బయట పోసినటువంటి దాన్ని ట్రాన్స్పోర్టేషన్ చేయొద్దు అనేది మా గ్రామస్తుల యొక్క మొత్తం మంది కాన్సెప్ట్. అన్ని పార్టీలు, అన్ని కులాలు, అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు. మా ఉద్దేశం అది సార్. మాకు రూల్స్ రెగ్యులేషన్స్ ఇన్ని రోజులు ఏం జరిగినాయో ఏం జరిగినాయో జరిగినాయి సార్. ఇప్పటికి మాత్రం రేపు రాబోయేది ఎండాకాలం, ప్రస్తుత సీజన్ మనది ఎల్లో అలర్ట్లో ఉన్నది.
మన మన యొక్క జిల్లా ఎల్లో ఎల్లో అలర్ట్లో ఉన్నది. ఇంకా రాబోయేది ఇంకా రెండు నెలలు రెండు నెలలు మూడు నెలల కాలం ఉన్నది. కనుక ఇప్పుడు మీరు ఏ మాత్రం వాటర్ తీస్తే మాత్రం భూగర్భ జలాలు అడుగంటిపోయి సుల్తానాబాద్ తాగునీటి సమస్యకు, ఇక్కడన్నటువంటి సాగునీటి సమస్య కూడా తీవ్ర ఇబ్బంది ఏర్పడుతుంది సార్. గవర్నమెంట్ కూడా చాలా చాలా స్ట్రిక్ట్గా ఉన్నది. తాగునీటికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది కావద్దు ప్రజలకి అనేటువంటి ఒక కాన్సెప్ట్ మీద ఉన్నది. అటువంటి కాన్సెప్టే మన యొక్క శాసనసభ్యులు గారికి ఉన్నది, మన యొక్క మంత్రివర్యుల వారికి. మా ఉద్దేశం అంత ఒకటే సార్, గవర్నమెంట్ రూల్ ఎట్లున్నదో ఏది ఎట్లున్నదో మాకు ఏం తెలియదు. దయచేసి మిమ్మల్ని ఏడీ మైన్స్ గారు మీరు మొన్ననే వచ్చినట్టున్నారు సార్, అదే సార్. అయినా కానీ మా ఉద్దేశం ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి ఇసుక ట్రాన్స్పోర్టేషన్ చేయొద్దు, వాగుల నుంచి తీయద్దు అనేది మా కాన్సెప్ట్ సార్. కాన్సెప్ట్ అంతవరకు ఏది జరిగినా కానీ మేము మిమ్మల్ని బతిలాడుకుంటున్నాం, దండం పెట్టుకుంటున్నాం, గవర్నమెంట్కు దండం పెట్టుకుంటున్నాం, ఇవన్నీ చేస్తాం తప్ప మీరు వాగును కూడా మీరు పరిశీలించుండ్రి. ఎక్కడి వరకు అయితే ఇప్పుడు మూడు కిలోమీటర్ల వాగు ఉన్నది సార్, ఆ వాగు ఎడారి లెక్క మారింది మొత్తం. కొన్ని జిల్లాలు నిన్న కాక మొన్న జిల్లా జరిగిన జిల్లాలు కూడా చాలా ఘోరమైనటువంటి పరిస్థితి, ఇసుక ఇసుక ఘోరంగా అయింది. అక్కడ వాటర్ వెళ్తలేదు, వాటర్ వెళ్ళక చాలా తాగునీటి సమస్య కూడా చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. అది మా ప్రజలందరి యొక్క విన్నపం సార్. అదే విన్నపాన్ని మేము పార్టీలకు అతీతంగా చేస్తాం. మేము గ్రామంలో గ్రామంలో పార్టీలకు అతీతంగా మేము ఈ కాన్సెప్ట్ తీసుకున్నాం సార్. మీరు ఏం చేసినా పడతాం, మేము ఒక టెంట్లు వేసుకుంటాం, కూర్చుంటాం, మేము ఎవ్వరి జోలికి పోము, మేము మా దగ్గర వైలెన్స్ ఉండదు. అంత గట్టెపల్లి అంటే నిజంగా వైలెన్స్ విలేజ్. కానీ మా గ్రామంలో ఆయన ఇడిచిపెట్టి పోయిన తర్వాత మళ్ళీ మా గ్రామం అంతా సైలెన్స్ అయ్యింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా చిన్న మెత్తు కొట్లాటలు కానీ లొల్లులు కానీ మా దగ్గర జరగదు. మా దగ్గర ఇక్కడ హిందూస్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, థర్టీ పర్సెంట్ దాకా ముస్లిమ్స్ ఉన్నారు. అయినా మేము ఎవరి కోరకు బాయి బాయ్ అనేటువంటి పరిస్థితే మేము ఈ రోజు వరకు ఉన్నాం సార్. కనుక మా కాన్సెప్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మా ఎమ్మెల్యే గారు కూడా ఎలక్షన్స్ ముందు కూడా ఈ ఇసుక రీచులు నడవద్దు, ఈ ఇసుక రీచులకు వెళ్ళి తీయద్దు, ఇసుక రీచులు మొత్తం బంద్ చేస్తామనేటువంటి కాన్సెప్ట్ నడిచింది. అదే కాన్సెప్ట్ మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కూడా మేము అదే విధంగా విని వారికి అనుగుణంగానే ఉండి గవర్నమెంట్కు చేదోడు వాదోడుగా ఉండి మేము పనిచేస్తాం సార్. మేము ఒక్క అబద్ధం చెప్పేది మీకు లేదు సార్. నిన్న కలెక్టర్ గారి దగ్గర కలిసినప్పుడు అదే వాయిస్ చెప్పినాం, మాకు ఇసుక తీయద్దు, ఇసుక ఇక్కడి నుంచి నడవద్దు ట్రాన్స్పోర్టేషన్. మాకు ఈ కొలతలు గిలతలు మాకు తెలివై సార్, మాకు ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు మా జనంకి ఏం తెలుస్తాయి సార్? మీకే తెలివై కొలతలు, మీకే ఏరియాలు బట్టి చూస్తే తెలియదు. ఒక మీటర్ లోతు కన్నా ఎక్కువ తీయద్దు అన్నారు సార్. ఒక మీటర్ ఒక్కసారి మీరు మొత్తం పరిశీలించాం సార్, మొత్తం ప్రెస్ వాళ్ళు మీరు నిజంగా పరిశీలించి చూస్తే ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉందంటే అంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఎడారి లెక్క మారింది.
మేము ఇక్కడ ఏ మాత్రం మీరు అది చేసి మేము పక్కకు జరిగిన తక్షణం వీళ్ళు ఇంత చేసిండ్రు, వాళ్ళు అంత చేసిండ్రు, మమ్మల్ని ఇంత చేసిండ్రు అనేటువంటి పరిస్థితి తప్ప మాకు వేరే లేదు. మా గవర్నమెంట్ కూడా అదే విధంగా చాలా క్లియర్గా ఉన్నది, ట్రాన్స్పోర్టేషన్ నడవద్దు. ఎమ్మెల్యే గారు కూడా అదే విధంగా ఉన్నారు, మా శాసనసభ్యులు విజయరమణారావు గారు కూడా. మేము మీకు తప్పు చెప్పాము, ఒక్క అబద్ధం చెప్పాం సార్. ఎట్లయితే వాయిస్ అంటారో అదే వాయిస్ మేము మీకు తీసుకొస్తాం. రేపు పొద్దున రైతాంగం అంతా చాలా ఈ నదీ పరివాహక ప్రాంతాలు ఒక్క రీచ్ కాదు సార్, మొత్తం పద్దెనిమిది రీచ్ల పరిస్థితి కూడా అదే పరిస్థితి. అసలు రేపు పొద్దున రాబోయే రోజుల్లో డిఐటి సిక్స్ కెనాల్ రేపటి నుంచి బంద్, ఇవాటి నుంచే బంద్ సార్. డిఐటి సిక్స్ బంద్ అయిపోయింది. డిఐ డిఐటి సిక్స్ కింద ఇంత నీరు అదో ఇదో కావాలంటే ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఇది ఈ నదీ పరివాహక ప్రాంతాలు మొత్తం కొల్లగొడితే మాత్రం జీరో తప్పితే వేరే లేదు సార్. ఎలా జరగకుండా మీకు వాటర్ ఇచ్చే ఏర్పాట్లు కానీ అది కానీ చేస్తాం, ప్రజలను ఆదుకుంటాం, తాగునీటికి కానీ సాగునీటికి కానీ అని చెప్పి చెప్పింది సార్. కనుక ఇప్పుడు ఏ రోజు ఈ రోజు మీరు పరిస్థితి ఇట్లా వాగులో ఇట్లా తీసిన తక్షణం మొత్తం ఎడారి ప్రాంతంగా మారుతుంది సార్. ఇది వాస్తవం. ఎందుకంటే మీరు ఆఫీసర్లు వచ్చిండ్రు, కలెక్టర్ గారు కూడా చెప్తే కూడా అరే అట్లా ఎట్లుంటుంది అని చెప్పి కలెక్టర్ గారు కూడా అన్నారు సార్. మా ముందర అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, మేము అన్ని మేము అక్కడ ప్రత్యేకించి మేము ఇచ్చినాం. ఆర్డీఓ గారికి ఇస్తే ఆర్డీఓ గారు కూడా అదే విధంగా అన్నారు, ఎంఆర్ఓ గారు కూడా అదే విధంగా, ఏసీపీ గారు కూడా ప్రత్యేకించి ఇచ్చి స్వయంగా ఆర్డీఓ గారు మేము అందరం వచ్చి అక్కడ విజిట్ చేస్తామని చెప్పారు. చూసేసే పరిస్థితి ఎట్లుంటుందో వాటిని వివరించి చేద్దాం, లొల్లో పోకుండా మేము కూడా రైతుల కోసమే ఉన్నాం, ప్రజల కోసమే ఉన్నామని కూడా గవర్నమెంట్ సంబంధించిన అధికారులు కానీ ఆఫీసర్స్ కానీ అదేవిధంగా మా వ్యతిరేకం కాదు. దానికి బదులు మేము ఇచ్చిన లెటర్ కూడా మీరు చూడండి సార్. గ్రీన్ ట్రిబ్యునల్ చెన్నై వారు కూడా ప్రత్యేకించి దీని మీద స్టే ఆర్డర్ విధించున్నది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ మీకు లెటర్స్ కూడా ఇస్తాం, ప్రజెంట్ కూడా లెటర్స్ ఇస్తాం సార్. మీకు ఆ స్టే ఆర్డర్ విధించున్నది గ్రీన్ ట్రిబ్యునల్ చెన్నై వాళ్ళు, దాన్ని ఉటంకిస్తూ ఇంకొక ఆర్డర్ చేసి సరే సార్ తీర్పు రిజర్వ్ పెట్టిండ్రు, ఫైనల్ ఫైనల్ తీర్పు రిజర్వ్ పెట్టిండ్రు, one two days three four days వస్తుంది. ఫైనల్ తీర్పు రిజర్వ్ పెట్టినా కానీ ఈ తీర్పు ఉన్నా కానీ ఇచ్చేదాకా కూడా గ్రీన్ ట్రిబ్యునల్ వారు ఏ అయితే స్టే ఉన్నదో ఆ స్టే కట్టుబడి ఉండాలి అన్నారు. దయచేసి మీరు మా ప్రజానికానికి, మీరు ఆఫీసర్ సార్, మీరు కూడా ఎక్కడన్నా మీరు కూడా రైతులే, ఎస్ఐ గారు రైతే, వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఫాదర్, వాళ్ళ మదర్, వాళ్ళ తాత తండ్రులు అందరూ కూడా, ఎంఆర్ఓ గారు కూడా వాళ్ళ సంబంధించిన కుటుంబీకులు రైతులే, ఏడీ గారు మైన్స్ రైతులే, వాళ్ళ సంబంధించిన కుటుంబాలు రైతులే, ఆర్డీఓ గారు, ఏసీపీ గారు, సిపి గారు, సిఐ కూడా కాదు సార్, స్పీచ్ కూడా కాదు, మీకు వాయిస్ క్లియర్ ఉండాలన్న ఉద్దేశం కొద్దే వాయిస్ వినిపిస్తున్నాం.
ఓకే ఓకే మీరు చెప్పింది ఓకే మీ ఓకే మీరు చెప్పింది మేము విన్నాం. ఒక్క నిమిషం ఒక్క నిమిషం అరే మీ బాధ ఒక్కపారి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ కూడా అసలు ఏంది అనేది ఏంది అనేది కూడా మన ఏడీ గారు కూడా చెప్తారు. ఎందుకంటే దానికి ఎవరికి ఏది చేయాలనేది ఆఫీసర్లకు కూడా ఉండదు కదా, ఎవరికి రైతులకు నష్టం చేయాలనే మీరు దాని నామ్స్ ప్రకారమే అది ఉంటుంది. దాని నామ్స్ ప్రకారం ఇస్తే ఎవరైనా యాక్షన్ తీసుకుంటారు, దానికి అదేం లేదు. ఒక రెడ్డి గారు మన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏమన్నా
ఎస్ఎండిసి వాళ్ళకి పంపించినాము.
ఇంకా వాళ్ళు ఇంకా అప్రూవ్ కాలేదు. కానీ వాళ్ళైతే పద్దెనిమిది రీచ్లకు గాను పద్దెనిమిది రీచ్లు ఓపెన్ చేస్తానని అనుకున్నారు. ఇంకా రీచ్ రీచెస్ ఓపెన్ కాలేదు. అదేవిధంగా మీరు చెప్పినట్టు గ్రీన్ ట్రిబ్యునల్లో మన ఈ కేసు ఉంది, అది రిజర్వ్లో పెట్టారు, అది అవుట్పుట్ ఇంకా రాలేదు మనకు. అదేవిధంగా మీరు ఏంటంటే గ్రౌండ్ తాగడానికి పొలాలకి వాటర్కి ప్రాబ్లం వస్తుందని మీరు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి దాని మీద కూడా చూసుకొని మేము ఒక రిపోర్ట్ కలెక్టర్ గారికి ఇస్తాము. మీకు ఎలాంటి బాధ కూడా ఇబ్బంది రాకుండా మేము చూసుకునే బాధ్యత మాది. ఆడు కలెక్టర్ గారు కానీ, మా ఏడీ గారు, ఆర్డీఓ కానీ, మన కన్సర్న్ పోలీస్ ఆఫీసర్స్ కానీ వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా మేము ఇచ్చిన ఈ లీజ్ రీచెస్ అవుతున్నాయో యాజ్ పర్ నార్మ్స్ ప్రకారం ఇచ్చినాము. అయితే మీరు ఈ వాటర్ ప్రాబ్లం వస్తుందని చెప్పి మీరు అన్నారు కాబట్టి కలెక్టర్ గారికి ఒక మేము మొత్తం ఒక రిపోర్ట్ ఇస్తాము, జెంట్స్ రిపోర్ట్ ఇస్తాము. దాని ప్రకారం కలెక్టర్ గారు ఏ డిసిషన్ తీసుకుంటే మేము కూడా దానికి కట్టుబడి ఉంటాము. అందరు కూడా మేము సాయం చేయాలనే ఉంటాం. కానీ ఆఫీసర్
మీకు హెల్ప్ చేయడానికే చేస్తాం. మీరు ఏం ఎంపీటీసీ గారు, మీరు ఏదైనా మీకు హండ్రెడ్ పర్సెంట్ దానికి నేను నిన్న కూడా మీకు చెప్పిన, అదే అదే నిన్న సాయంత్రం కూడా మీటింగ్లో కూడా మేము అదే అనుకున్నాం.
హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ చేయడానికే మేము ఉంటాం. మేమైతే ఎవరు మేము దానికైతే కట్టుబడి అయితే ఉన్నాం. ఇబ్బంది అయితే ఇబ్బంది ప్రజలకు చేసే విధంగా మేమైతే ఇక్కడ కూడా మాది ఉండదు పరిస్థితి. మీకు హామీ ఇస్తున్నాం. కలెక్టర్ గారు కూడా మేము చెప్తాము, అందరం కలిసి.
కనుక ఒక్క నిమిషం
అంటే ఇప్పుడైతే రీచెస్ ఓపెన్ కాలేదు, ఒక త్రీ ఫోర్ డేస్లో అవుతాయి. కానీ మనకి ఏంటంటే యాజ్ పర్ వాల్టా రెండు వేల నాలుగు దీనికి ఈ నామ్స్కి విరుద్ధంగా ఎప్పుడైతే చేయలేదు, చేయబోము కూడా. ఎందుకంటే ఈ దీనివల్ల ఏమన్నా ఇబ్బంది అవుతుంటే వ్యవసాయానికి వాటర్ రాదు, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్. ఇప్పుడు త్రీ మంత్స్ అయితే క్రూషియల్,
కృషి
అవును సార్, వాస్తవం.
దాన్ని కూడా మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి దీని మీద సార్ కలెక్టర్ సార్కి ఇస్తాము. దీని మీద ఖచ్చితంగా మేము మీకు ఏమైతే అన్యాయం జరుగుతుందని మీరు ఏదైతే అనుకుంటున్నారో కోరుకుంటున్నారో మేము అలాంటిది చేయాలని మీకు అందరూ
ఇరవై నాలుగు బై సెవెన్ లెక్క త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి కొట్టిన కుప్పలు చూడండి సార్. మీరు దయచేసి మీరు తప్పకుండా వాటిని విజిట్ చేయాలి. ఇక్కడి నుంచి మొత్తం ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ అయిపోయినాక మీరు ఈ విధంగా వాళ్ళకు కొట్టే పర్మిషన్ లేకుండా ఉండి కూడా ఉంటే కూడా వాళ్ళు వచ్చి త్రీ ఫోర్ డేస్ నుంచి నిర్విరామంగా ఇరవై నాలుగు బై సెవెన్ కొట్టింది. ఎంత ఇల్లీగల్గా వ్యవస్థ నడుస్తున్నది. మాకు ఒక ఆర్డర్ చూపెట్టి అది దొంగ ఆర్డరా మంచి ఆర్డరా సార్? మీకు ఒక ఆర్డర్ కాపీ కూడా ఇచ్చిన సార్,
ఒరిజినల్ ఆర్డర్ అది.
అది ఏదైనా కానీ సార్ మాకేం తెలుసా సార్. ఇక్కడికి వచ్చిన వాళ్ళకు పాపం ఇద్దరు పిల్లలు అడిగితే వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ ఆ విధంగా చేసింది సార్. వాళ్ళకి ఆర్డర్ లేకముందే ఎస్ఐ గారు సార్ మా ఇప్పుడు మేమెవరన్నా అంటే మేమెవరన్నా అంటే మేము సార్
ఏ సార్,
అయితే టీఎస్ఎండిసి కూడా అది ఆల్రెడీ పెట్టేశాము. ఆ మేనేజింగ్ డైరెక్టర్ మా ప్రిన్సిపల్ సెక్రటరీ ఎక్క సార్. అయితే వీళ్ళకి అయితే నైన్టీన్ నుంచే వీళ్ళు చేసుకోవచ్చు, కానీ వాళ్ళకు సార్ కొన్ని కండిషన్స్ పెట్టారు అందులో ప్రొసీడింగ్లో. అది ఫాలో అయితేనే ఇవి స్టార్ట్ కావాలి, ఈ ఫాలో రీచెస్ ఓపెన్ కావాలి.
సిఏ గారు రండి,
అంతవరకు అయితే మేము చేసే చేయించే ప్రసక్తి లేదని చెప్పి సార్ ఒక nine ten nine ten items పెట్టారు అందులో.
వినండి వినండి. నమస్కారం సార్.
కానీ నైన్ టెన్స్ పాయింట్స్ పెట్టారు.
వినండి
ఆ పాయింట్ ప్రకారం పాయింట్స్ ఉంటేనే ఆ ఓపెన్ కావాలి, లేకపోతే మేము not allowed the any reach అని చెప్పి కలెక్టర్ సార్ డైరెక్ట్ ఉన్నాయి. మీకు కావాలంటే మీరు వస్తేనే ఆ పాయింట్ రీచెస్ నడుస్తాయి, లేకపోతే అంతవరకు అయితే మేము అలో చేయాలి సార్ కూడా స్ట్రిక్ట్గా చెప్పారు.
సింబల్స్ అన్నారు సార్ మీరు.
సీసీ కెమెరా ఎటు చూడాలి?
సార్ ఏడి
లారీలు పోయినా కూడా
సార్ ఏడి గారు ఏడి గారు ఒక్కసారి దీనిలో ఇంకా రెండు మూడు పాయింట్స్ కూడా ఉన్నాయి. చీరలు చేసింది. ఇక సిల్ట్ ఎక్కడి సార్? చెక్ డ్యామ్స్ మొత్తం కూలిపోయినాయి, చెక్ డ్యామ్స్ కూలిపోయినాయి, చెక్ డ్యామ్లకు పొక్కలు పడ్డాయి. చెక్ డ్యామ్లే ఈ గవర్నమెంట్ మొత్తం క్యాన్సల్ చేసింది. చెక్ డ్యామ్లు క్యాన్సల్ చేసినాక దాని లోపల సిల్ట్ ఎక్కడిది సార్? అప్పుడు సిల్ట్ ఉన్నా తీసిండ్రు, ఇప్పుడు చెక్ డ్యామ్లే క్యాన్సల్ చేసిండ్రు. ఇది ఎక్కడి వ్యవస్థ సార్?
ఓకే, నేనైతే అలా చెప్తాను. కాబట్టి మేము ఇన్స్ట్రక్షన్ ఇచ్చేంత వరకు మీ క్వారీ నష్టం మాత్రం మీ మీద సివియర్ యాక్షన్ ఉంటుంది.
ఒక్క ట్రిప్ కూడా బయట పడద్దు, డంపు పోయద్దు. మీరు
అక్కడి నుంచి తీసుకురావద్దు, ఇక్కడ డంప్ చేయొద్దు. ఓకే, మీ ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్ట్ చెప్పండి.
ఓకేనా? మీరు ఇద్దరు అటు
వెరీ సీరియస్. వీళ్ళంతా ప్రజలంతా వాళ్ళు ఎంత బాధపడుతూ మాకు తెలుసు. నిన్న మీటింగ్లో కలెక్టర్ గారికి ఇచ్చారు, ఆర్డీఓ గారికి నాకు కూడా ఇచ్చారు, కన్సర్న్ తహసీల్దార్ కూడా ఇచ్చారు, కన్సర్న్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇచ్చారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. లిఫ్ట్ చేస్తే మాత్రం అసలు అటు ఉండండి, అయితే అక్కడి నుంచి బయటకైతే అయితే పోతలేదు కదా.
బయటికి
బయటికి
వీడియో చూపెట్టు సార్.
ఓకే,
ఏ దయచేసి
ఆగండి ఆగండి
దయచేసి సార్ చెప్పినట్టు వినండి. ఆఫీసర్ల ఆఫీసర్ల మాట దాటనీయకుండ్రి.
నేను జాగ్రత్త.
సార్ చూడండి సార్, బయటికి ఇవాళ నిన్న పంపించిండు సార్, మొన్న నైట్ పంపించిండు.
కలెక్టర్ గారు కూడా వీడియో
బయటికి
ఒక్కటి కూడా
తీసి పంపు అని చెప్పిండ్రు.
వెళ్ళింది సార్, ఇక్కడ డంపింగ్ కాకుండా బయటికి పంపిస్తుండు.
మీరైతే డంప్ చేయొద్దు, బయటికి ట్రాన్స్పోర్టేషన్ కావాలి. సీరియస్ ఇది అంటే సివియర్గా ఉంటుంది, జాగ్రత్త పెట్టుకోండి.
చెప్తా పో, బజూరు చెప్తా పో. ఐదారు వాటర్ బాటిల్, ఆరు వాటర్ బాటిల్ తీసుకురా పో. రెండు నిమిషాలు రా.
ఈ గ్రామ ప్రజలు ఒక డిప్యుటేషన్ ఇవ్వడం జరిగింది. దేనికోసం అంటే ఇక్కడ శాండ్ రీచెస్ స్టార్ట్ చేస్తే పొలాలు ఎండిపోతాయి, అదేవిధంగా తాగడానికి వాటర్ దొరకదు. కాబట్టి ఈ శాండ్ రీచ్ని నిలుపుదల చేయాలని వాళ్ళ కోరిక. దాని మేరకు మేము తహసీల్దార్ గారు, నేను, సిఐ గారు, కన్సర్న్ ఎస్ఐ గారు, పోలీస్ డిపార్ట్మెంట్, అదర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రావడం జరిగింది. దీని మీద మేము ఎంక్వైరీ రిపోర్ట్ రేపు కానీ రెండు మూడు రోజుల జర్నలిస్ట్ కండక్ట్ చేసి కలెక్టర్ గారు రిపోర్ట్ ఇస్తాము. కలెక్టర్ గారు దీని ఆధారంగా బేస్ చేసుకుని గవర్నమెంట్ లెటర్ రాస్తారు. దాన్ని గవర్నమెంట్ నుంచి ఏం లెటర్ వస్తారు దాని విధంగా మనము మేమైతే యాక్షన్ తీసుకుంటాము. వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే ఓనర్స్ ఉన్నారో, ఎవరైతే ఇప్పుడు తీసుకున్నారో వాళ్ళు కూడా గట్టిగా చెప్పడం జరిగింది. వాళ్ళు రీస్టార్ట్ చేస్తే మాత్రం క్రిమినల్ చర్య అయితే మేము తీసుకుంటాం హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళకి కూడా గట్టిగా చెప్పినాం. అది ఈ సమస్య రిపీట్ కాకుండా మేమైతే హండ్రెడ్ పర్సెంట్ చూసుకుంటాం. అండ్ అబ్జర్వేషన్ కూడా, వాచ్ అండ్ వార్డ్ కూడా రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు వస్తాం, చూస్తాం. దానికి ఏమన్నా వేరే విధంగా వీళ్ళు అక్రమంగా మళ్ళీ తరలింపు చేస్తే దానికి కఠిన చర్యలు అయితే తీసుకుంటాం as per instruction of the collector.
మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఉప సర్పంచులు, మాజీ వార్డు మెంబర్స్, గట్టెపల్లి గ్రామ ప్రజలు, రైతులు, యువకులు, గట్టెపల్లి గ్రామ ట్రాక్టర్స్ సంబంధించినటువంటి ఓనర్సు, దానికి సంబంధించిన లేబర్సు, డ్రైవర్సు, ప్రతి ఒక్క ప్రజానీకానికి పేరు పేరున అన్ని కులాలకి మతాలకి సంబంధించినటువంటి వాళ్ళకి పేరు పేరున నా హృదయపూర్వక సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఒక రెండు మూడు రోజుల నుంచి వెళ్ళి మానేరు గట్టెపల్లి మానేరు పరిరక్షణ సమితి కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ ప్రకారంగానే ఒక రెండు రోజుల నుంచి వెళ్ళి గట్టెపల్లి మానేరు నుంచి మానేరులో ఇసుక తీయడం కానీ, గట్టెపల్లి నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ వద్దు అనేటువంటి కాన్సెప్ట్తో మా ప్రజానీకమంతా అదే కాన్సెప్ట్తో పనిచేస్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారి దగ్గర నుంచి మొదలుకొంటే, మా గౌరవ శాసనసభ్యులు విజయరమణారావు గారి దగ్గర నుంచి మొదలుకొంటే సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి వరకు కూడా మేము వారికి మా గట్టెపల్లి గ్రామ పరి మానేరు పరిరక్షణ సమితి నుంచి వాళ్ళకు మేము ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమోరాండం ఆధారంగానే నిన్నటి సాయంత్రం వరకు కూడా అధికారులందరినీ కూడా కలిసి వాళ్ళకి మెమోరాండం ఇచ్చినాం. గట్టెపల్లి నుంచి రేపు రాబోయే రోజుల్లో ఎండ తీవ్రతలు ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు మా మానేరులో ఇసుక తీస్తూ ఉన్నారు, తవ్వకాలు జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా తవ్వకాలు జరిపిన వెంటనే ట్రాన్స్పోర్ట్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కనుక వాటిని వెంటనే ఆపివేయాలని, రైతాంగం కూడా ఈ యొక్క మానేరు మీదనే ఆధారపడి ఉందని, తాగునీటి సమస్య సుల్తానాబాద్కు అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు చాలా ఇబ్బంది కలుగుతుందని కూడా మేము అధికారులకు మొరబెట్టుకోవడం జరిగింది. అధికారులు ఈరోజు ఇక్కడికి మా దగ్గరికి వచ్చి మానేరు వాగును దగ్గరికి వచ్చి మా అందరితోని విచారించి ఇక్కడున్నటువంటి ఏ ఏ అయితే పరిస్థితి ఉన్నదో ఆ నివేదికను రేపు ఎల్లుండి రెండు రోజుల లోపట వాగు మొత్తం తిరిగి పరిశీలించి అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు, రేపు త్రాగునీటి సమస్యకు కానీ సాగునీటి సమస్యకు కానీ ఇబ్బంది రాకుండా ఏ విధంగా ఉంటుందో అవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతామని ఇప్పుడు ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ గారు, ఏడీ మైన్స్ గారు, సిఐ గారు, ఎంఆర్ఓ గారు వచ్చి చూసి వెళ్ళడం జరిగింది. మా ఉద్దేశం ఒకటే, మా గట్టెపల్లి గ్రామ ప్రజల ఉద్దేశం ఒకటే, ఇసుక రీచ్లను ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఫ్యూచర్లో కూడా అనుమతించద్దు అనేది మా ఉద్దేశం. కనుక దయచేసి మీ పత్రికా మిత్రుల ద్వారా ప్రజానీకానికి మేము తెలియజేసేది ఏంటంటే, రేపు రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితుల్లో ఇసుక రీచ్లు బంద్ కావాలి అనేదే మా కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. ఇక్కడ ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి నాయకులు ఉన్నాం, వాళ్ళందరి లక్ష్యం కూడా అదే విధంగా ఉన్నది. కనుక మీ అందరికీ ఈ పత్రిక ద్వారా ప్రజలకు తెలియజేసేందుగా మీ అందరినీ వేడుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మొన్న నిన్న రెన్యువల్ జరిగిన ఇసుక క్వారీలకు సంబంధించి గ్రామంలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, యువకులు కానీ, ప్రజలు కానీ అందరం కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా, not only ఒక్క పార్టీ అని కాదు, పార్టీలకు అతీతంగా ఇక్కడ ఉండే గట్టపల్లి గ్రామ ప్రజలు కానీ, యువకులు కానీ అందరూ ఎమ్మెల్యే గారి దగ్గరికి కానీ, కలెక్టర్ గారి దగ్గర కానీ, మిగతా మైనింగ్ ఏడీ గారి దగ్గరికి కానీ, సిపి గారి దగ్గర కానీ, డిఎస్పీ గారి దగ్గర కానీ, ఎస్ఐ గారి దగ్గర కానీ, సి సిఐ గారి దగ్గర కానీ రిప్రజెంటేషన్ ఇచ్చి మా మా ఉద్దేశం అందరిది ఒకటే. ఏంది అంటే గతంలో కూడా మేము కంప్లైంట్స్ చేసినాం. చేస్తే దాని మీద అధికారులు ఎలాంటి స్పందన లేకుండా దాదాపు ఇప్పటి వరకు ఇల్లీగల్గా ఇలాంటి వేబిడ్స్ కానీ, ఆ లైటింగ్స్ కానీ, తర్వాత ఇక్కడ ఉండే ఓవర్లోడు మన బకెట్లతోని ఒకటి రెండు మూడు వేసుకుంటా ఇల్లీగల్గా జరిపినరు. అవి ఎంత మేము మొరబెట్టుకున్నా అప్పుడు వినిపించుకోలేదు. ఇప్పుడు గ్రామ స్థాయిలో ఇంత రెవల్యూషన్ ఉంది. ఇప్పుడు అందరం ప్రజాప్రతినిధులు, యువకుల నాయకులు అందరం కలిసి అందరికి రిప్రజెంటేషన్ చేసినాం. మా ఉద్దేశం ఒకటే, సాగునీటికి కానీ, తాగునీటికి కానీ, రైతులకు కానీ, సుల్తానాబాద్ మండల ప్రజలకు కానీ, గట్టపల్లి నీరుకుల్లా ఇక్కడ ఉండే బెల్ట్ దానికి సంబంధించిన ప్రజలకు కానీ ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఇసుక క్వారీని ప్రస్తుతం కానీ మొత్తం టోటల్గా నిలిపివేయాల నిలిపివేయాలని మా అందరి కోరిక. దీన్ని అధికారులు మా ఆలోచనను, మా రిప్రజెంటేషన్కు స్పందించి దీన్ని తక్షణమే నిలిపివేయాలని మేము కోరుకుంటున్నాం.
సోదరులు, పత్రికా విలేకరులు మరియు మా గ్రామ యువత మరియు మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ మాజీ వార్డు సభ్యులు మరియు మా గ్రామ రైతులు అందరూ కూడా ఈరోజు ఏక ఏకదంతంతో ప్రతి ఒక్కరు మన మానేటి కాడికి వచ్చి నీళ్ళ ఎద్దడి కొరకు చాలా ప్రాబ్లమ్స్తోని ఇవాళ నిన్నటి నుండి కూడా తిండి లేక నిజంగా తిరుగుతున్నాము. వాస్తవం కూడా ఫ్యాక్టరీ నిన్న ఎవ్వరం కూడా తిండి సాయంత్రం వరకు కూడా తిండి తినలేదు. అట్లా అందరికి ఇచ్చుకుంటాను పోతే ఇవాళ అధికారులు కూడా అందరూ వచ్చారు. సరే, వచ్చిన అధికారులు మాకేమంటారు, మేము ఏదో లేవల్ చూస్తాము, ఈడ నాలుగు మీటర్ల కింద మీటరు, ఉన్న రెండు మీటర్లు అని కాదు, మీటర్ల గిటర్ల జోలే వద్దు. దయచేసి మాకు ఏంటంటే అధికారులు కూడా వాళ్ళు మీరు రాయాలన్నా అధికారులు కూడా ఏది చేసినా మాకు మొత్తం బంధు కొరకు ఈ మూడు నెలలు ఎద్దటి ఉంటుంది, తర్వాత నీళ్ళు ఉంటాయని కాదు, మాకు ఇసుక తీయనే వద్దు. దాని కొరకు మేము దేనికైనా సిద్ధము. మా యువత కానీ ఎవరు కానీ మేము మేము గ్రామ చుట్టుపక్కల ఏదో ఇంత కొట్టుకొని బతుకుతా ఉన్నారు ఇక్కడ మా దగ్గర వాళ్ళు. మా కొరకు నీళ్ళ కొరకు కూడా ఇబ్బంది లేకుండా ఇబ్బంది లేకుండా ఉండాలనే దాని కొరకు తప్ప మాకు వేరే స్వార్థం కొరకు కాదు, మాకు ఎవడో రూపాయలు ఇస్తే తిందామని కాదు. మేము మొత్తానికి ఇసుక బంధు దానికి కానీ తప్ప మళ్ళీ కొలుతాము, మళ్ళీ తీస్తాము, గీలే వాళ్ళు ఇస్తాం, గాలే వాళ్ళు ఇస్తాం, ఏది ఉండకూడదని మీరు రాయాలని రిక్వెస్ట్గా మీకు విన్నవించుకుంటున్నాం.